శివరాత్రి నాడు యాడో వేరే దగ్గర ఉంటుంది, భీమగిరిలో వేరే దగ్గర ఉంటుంది.
ఆయన పరిచయం ఏమన్నా? ఆయన వేరే ఆయన ఉంది కదా.
ఎవరు
అన్నగారు దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దని. ఇప్పటిదాకా చాలా చక్కగా చెప్పిన మొదటిసారైనా కూడా మన గ్రామ ప్రజలు మనకు మర్యాద ఉంచి చాలా చక్కగా పద్ధతులతో నిర్వహించారు నిర్వహిస్తున్నారు.
ఊపిన చోట్లకే మనకి కావాలి.
మీరు ఎవరు కూడా ఈ యొక్క నిబంధనలు మినహాయించొద్దని మీరు గమనించాలా. ఇంకా ఒక జత
ఎవరన్నా మంది
ఆదోని
ఉంటే మొదటిసారైనా కూడా చాలా చక్కగా నిర్వహించినటువంటి ఏకైక ఘనత మన గ్రామానికి
ఆయన ఆయన యూట్యూబ్ ఛానల్ ఉందా శివనేది?
అదే ఇది
చెందుతుంది. దయచేసి మీరందరూ కూడా గమనించాలా.
ఐఫోనా?
అన్న లోపలే అన్న బోర్డర్ అయిన వేసినామలే పోయినా నీ అవ్వ కనపడదు లైను.
ఇంకా మిమ్మల్ని పిలిచేదా మంచి లైన్ ఏమైనా చూడు ఒకసారి. అదే వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేరితే అందరు చేరుతారు.
అలా నీకెంత
నాకే పన్నెండు వందలు పదమూడు వందలు తీసుకుంటారు.
ఇద్దరికి?
మంచి ఎంత తీసుకుంటా నాకు కనపడతావులేపా, నువ్వు అట్లే జరుగు. రైట్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండో రౌండ్ కి సిద్ధమైనాయి.
ఏ ఏలేమో
మొదటి స్థానంలో కొనసాగుతున్న అంకాల తిప్పన్న గారి జత కన్నా ఈ జత కేవలము ఒక్క సెకండ్ ముందంజలో ఉంది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్న మిత్రమా. ఆహా, ఎక్క కెక్క. దయచేసి డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి గంటాల తిప్పన గారి జత కనిపించట్లేదు. దయచేసి ఉందా లేదా తెలుపవలసిందిగా కోరుతున్నాము. కమిటీ సభ్యులు ఎద్దులు కనిపించట్లేదన్నా
బాగా కావాలి.
అన్న తిప్పన గారిని సంప్రదించండి.
దూలాలు దూలాలు గుంజి.
ఆహా, దయచేసి మిత్రమా రెండు చేతులతో మాత్రం కొట్టరాదు, మీరు గమనించాలా.
అను వైట్ షర్ట్.
ఆహా, దయచేసి రెండు గాలిలు దాటాలి మిత్రమా, రెండు గాలిలు కూడా. ఓకే,
నేను పట్టుకో.
ఓకే, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ కి సిద్ధమైనాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పది సెకండ్ల ముందే ఉంది మిత్రమా. దయచేసి కమిటీ వాళ్ళ అన్నగారు సహకరించాలని, ఎవరు కూడా దగ్గరికి వెళ్ళరాదు, వారు ఐదుగురు మాత్రమే ఉంటారు.
అయిపోయినా ఈ ఎద్దులు అయిపోయినా లైన్ చేద్దరు తర్వాత ఈ ఎద్దులు అయిపోయినాయి, ఎద్దులు అయిపోయిన తర్వాత ఎద్దులు. ఆహా, దయచేసి అన్నగారు రెండు చేతులు ఉపయోగించరాదు, మన కమిటీ సభ్యులు గమనించాలన్నా. బోర్లేనని ఓయ్యా ఎద్దులు ఎటు పోవాలో మీరు కొంచెం సైడ్ ఉండడప్ప, ఎద్దుల ముందు ఉండే వాళ్ళు అందరూ రైట్ సైడ్ కావాలంతా. ఆ లైన్ మీకు కనిపిస్తుందా? ఆ ఎద్దులు ఎటువైపు వెళ్ళాలా? దయచేసి డ్రాలో చివరి జత అయినటువంటి గంతాల తిప్పన్న గారు, మీ జత కనిపించట్లేదన్నా. అన్నగారు, అన్న కమిటీ సభ్యులు తిప్పన్న గారు, జై జవాన్ జై కిసానా, ఒకసారి వారిని సంప్రదించండి. వారికి ఏమన్నా ముహూర్తం పెట్టుకొని వస్తున్నారా ఏంటి? తొందర రమ్మని వాళ్ళ అయిపోయి ఇంకా ఈ జత
కలర్ మీ మమ్మల్ని
ఆయన జరగమనప్ప.
రెండు గాలిలు చూడాలి మిత్రమా. చివర్లో మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడో రౌండ్ వచ్చేసరికి ఏకంగా పదహైదు సెకండ్ల వెనకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహైదు సెకండ్ల వెనకంజలో. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. అన్న ఎవరప్ప బండి వెనకాల రావద్దన్నా. కేక కేక కేక, ఒరే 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 ఒరే, విద్యుత్ చప్పట్లు మిత్రమా. చాలా చక్కగానే ప్రదర్శిస్తున్నాయి ఎద్దులైతే మిత్రమా. ఇదే విధంగా నువ్వు నడక సాగిస్తే ఖచ్చితంగా నీకు ఏదో ఒక స్థానం ఉంటుంది, గుర్తుపెట్టుకో. మీకు ఆఖరి ఐదు నిమిషాలు ఉంది మీకు సమయము. ఐదు నిమిషాలకు
నీదే మేలనా?
ఏ
నాలుగు రౌండ్లు, రెండు గాలిలు దాటాలనా? రెండు గాలిలు. టికెట్ టికెట్ టికెట్.
నో.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదో రౌండ్కి సిద్ధమనే. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మొదటి స్థానంలో కొనసాగుతున్న అంకాల తిప్పన్న గారి జత కన్నా ఈ జత నాలుగో రౌండ్ వచ్చేసరికి కేవలము ఆరు సెకండ్ల ముందంజలో మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. నాలుగు నిమిషాలకు ఐదు రౌండ్లు.
పెద్ద మంచి, ఏ పెద్ద మంచి
అలా దయచేసి ఎద్దుల యజమానులు గమనించాలా అన్న కమిటీ సభ్యులు కూడా మీరు ఎవరు కూడా లోపలికి రావద్దు.
పిల్లరా, ఈ మంచిని పిల్లరా.
మంచి కాంపిటీషన్ జత అని చెప్పొచ్చు.
ఓ పెద్ద మంచి ఇట్లా ఇట్లా అను
ముందా నువ్వా అన్నట్టు కనబడుతుంది మిత్రమా. కమిటీ సభ్యులు అన్నగారు సహకరించాలా, ఎవరు కూడా లోపలికి రావద్దు.
ఓ నువ్వు
ఇది కాంపిటీషన్ జత. ఈ జత
ఎత్తుకాల ఇరుగు తీస్తే పొరుగు తీస్తే.
మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. మీకు ఆఖరి మూడే మూడు నిమిషాలు అన్న రెండు గాలీలు ఓకేనా?
అరే ఇడే పిలుస్తాడు కదా
ఏమనుకుంటారా చాకలి అది
వచ్చి గుడి.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరో రౌండ్ కి సిద్ధమే. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరు సెకండ్ల వెనుకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. మిత్రమా వేగం పెంచాలను కెక్క యావ ముందే నీ చేతిలోనే ఉంది విజయము. వేగం పెంచితే ఖచ్చితంగా నువ్వు మొదటి స్థానం వస్తావు. నీ చేతిలోనే కావు పెంచాలా మిత్రమా? ఎవరు రావుతుంది దయచేసి ఆఖరి క్షణం మీకు ఆఖరి రెండు నిమిషాలకి రెండు రౌండ్లు, రెండు నిమిషాలకి రెండు రౌండ్లు కొడితే మొదటి స్థానం నీకు. ఏక కేక విజులు చప్పట్లు మిత్రులారా, విజులు చప్పట్లు, గట్టిగా చప్పట్లు. వేగం పెంచాలి కేక. శంకునూరు మల్లికార్జున గారు అలా దయచేసి కాంపిటీషన్ చెప్తాను. ఇదిగా ముందా వెనుకన్నట్లు మీరు ఎవరైనా పొరపాటు చేసినా ఇబ్బంది తెరచచ్చుడు. ఇది కాంపిటీషన్ లో ఉంది, ఎవరు కూడా మీరు తప్పు చేయొద్దండి.
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
మీకు ఆఖరి ఒక్క నిమిషం, ఒక్క నిమిషంలో ఆ చివరికి వెళ్తే మొదటి స్థానం నీదే. మొదటి స్థానం రావాలంటే ఆ చివరికి వెళ్ళాలి మిత్రమా. నీవు మొదటి స్థానం కైవసం చేసుకోవాలన్నా ఆ చివరికి వెళ్తే మొదటి స్థానం నీదే కెక్క.
ఆ చివరికి వెళ్ళాలా? ఆ చివరికి వెళ్తే మొదటి స్థానం లేదు.
కుంకునూరు మల్లికార్జున గారి జత వీరికి ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము రెండు వేల మూడు పాయింట్ మూడు ఇంచులు లాగే ప్రస్తుతానికి రెండో స్థానం.